హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ అయితే బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవేళ అయితే మా ఇంటి దగ్గర ఏ మొక్కలు వేసాము ఏంటన్నది మీతో అయితే షేర్ చేసుకోవాలని అనుకున్నాను. అందుకని చెప్పి వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో అయితే బాగుంటుంది. చూపిస్తాను ఇప్పుడైతే.
చూడండి, చెరుకు తట్లు, చెరుకు చెట్లు ఉంటాయి కదా, చెరుకులని చెరుకు ముక్కలు అవన్నమాట. ఇదైతే మా ఇంటి దగ్గర ఇదైతే వేసుకుంటాం ఎప్పుడు కూడా. ఇదైతే చెరుకు ముక్కలు అయితే ఎప్పుడు ఉంటాయి, ప్రతి సంవత్సరం అయితే ప్రతిరోజు ప్రతి ఇయర్ అన్నట్టుగా రో ప్రతిసారి అయితే ఉంటాయి. అవి కంపల్సరీగా వేసుకుంటాం మేము. చూడండి, ఇవైతే టమాటా చెట్లు అనమాట. వీటికి అయితే కాయలు అయితే వచ్చినాయి, ఇంకా పళ్ళు అవి అవ్వలేదనమాట. చూడండి, ఇదైతే చూపిస్తాను మీకు. ఆ కాయలు అయితే చూడండి ఇలా అయితే వచ్చాయి. కాయలు అయితేని బాగానే వచ్చాయి ప్రజెంట్ అయితే. వీటికి ఇంకా కొద్దిగా తెగులేదో వస్తుంది అంటారు కదా మొక్కలకి, అలా అయితే వస్తున్నట్లుంది. గులాబీ చెట్టు చూడండి, మేము అవి అయితే వేసాము, అది మంచిగా గ్రోత్ అవుతుందని చెప్పి ఉల్లిపాయ తొక్కలు అయితే వేసాము గులాబీ చెట్టుకి. పింక్ కలర్ అనమాట గులాబీ చెట్టు అయితే. ఇకపోతే ఇది కరివేపాకు చెట్టు అనమాట. చూడండి ఎంత పొడవు ఎదిగింది తాడి చెట్టులాగా. దీని కింద అంతా చిన్న చెట్లు అయితే వచ్చినాయి, కరివేపాకు చెట్లు. చూడండి చూడండి కరివేపాకు చెట్లు అయితే ఎన్ని వస్తున్నాయో. అదైతే లిల్లీ పూల చెట్టు అంటారు కదా అదనమాట. అదైతే ఎదగట్లేదు, నీడొస్తుంది. ఇది దాలిమ్మ చెట్టు అంటారు కదా అదనమాట ఇది. చూడండి, చెట్టు అయితే ఇంత పెద్దది అవ్వడం కనబడుతుంది కానీ దాని నుంచి ఒక కాయ కాయడం అయితే అస్సలు కనబడలేదండి ఎక్కడ కూడా. చెట్టు అయితే చాలా పెద్దదైతే అయ్యింది, కానీ పువ్వు ఇలా వచ్చి రాలిపోతుందండి. అది ఎందుకన్నది నాకు మాకైతే తెలియట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. చెట్టు అయితే అంత ఎదిగింది కానీ ఒక కాయ కూడా రాలేదనమాట. చూడండి, ఇక్కడ కూడా పువ్వులు అయితే వచ్చాయి, అస్సలు ఒక కాయ కూడా కాయట్లేదు అవి. ఇక్కడ కూడా ఒక టమాటా చెట్టు అయితే ఉంది. ఈ టమాటా చెట్టుకి టమాటా చెట్టు అయితే నారైతే టమాటా చెట్టు అయితే వేశారు, నన్ను అయితే వేశారు, నీళ్ళు పోయట్లేదు, అందుకే నేనైతే ఇలా ఉన్నానని చెప్పేసి అంటుంది అనమాట. దానికి కూడా తెగులేదో వస్తుంది. చూడండి, చెట్టు అయితే ఇలా అయిపోయింది, కాయలు అవి అయితే ఏం రాలేదు. మొదలు గుప్ప అయితే తవ్వాను నేను. చూడండి, అలా తవ్వడం వల్ల కొద్దిగా ఏమైనా మంచిగా ఎదుగుతుందని చెప్పి అలా అయితే తవ్వాను మొదలు ఇలా. ఇది కూడా గులాబీ చెట్టేనండి, ఇది కూడా పింక్ కలర్ అనమాట. మొగ్గ అయితే వచ్చింది, ఇంకొక మొగ్గ చూడండి, మొగ్గ అయితే వచ్చింది.
ఇలా అనమాట. చూడండి, ఇకపోతే ఇది వంకాయ చెట్టు అనమాట. వంకాయ చెట్టు కూడా తెగులు వస్తుందండి. అసలు ఇది మందు కొట్టినా సరే ఇది పోవట్లేదు. చూడండి చెట్టు అయితే ఎలా ఉంది, వంకాయ చెట్టు అనమాట. ముళ్ళు వంకాయ చెట్టు అంటారు కదా, అదనమాట ఇది. ముళ్ళు వంకాయ చెట్లు అంటారు కదా అది. మనకి మందుల షాపుల్లోకి వెళ్ళి అడిగితే ఇస్తారండి. వంకాయ మొక్కకి, టమాటా మొక్కకి తెగుళ్ళకి అయితే. అదైతే మేము అయితే కొట్టలేదు, అక్కడ తెచ్చి కొట్టుకుంటే దొరుకుతుంది అనమాట. పువ్వుల కుండీ అయితే డిజైన్ నేనే పెట్టానండి. చూడండి, ఇది గడ్డి గులాబీ అనమాట. White colour, pink colour, red colour, yellow colour అలా కలిపి మిక్స్డ్గా ఉంటుంది అనమాట. అన్ని కలర్స్ అయితే కాస్తుంది. ఇకపోతే ఇందులో బంతి చెట్లు అయితే వేసాము. ఇవి బంతి చెట్లు అయితే ఇలా డొక్కులు అయితే వేసాము. డొక్కుకి చిన్న చిన్న హోల్స్ అయితే ఉరుమాయిలా పెట్టాలన్నమాట. ఎందుకంటే ఆ చెట్లు వేర్లు అక్కడి నుంచి గాలి అయితే వెళ్ళి మంచిగా ఉంటాయని చెప్పి అందులో అయితే అలా వేసాము. అదైతే మా ఆసుపత్రికి అండి. చిన్నపిల్లలు ఉంటారు కదా, ఒక ఫైవ్ మంత్స్ బేబీ అలా, ఒక వన్ ఇయర్ బేబీ అక్కడి నుంచి అదైతే పట్టొచ్చు కొద్దిగా. ఇది చూడండి, ఇందులో అయితే మొక్కలు అయితే ఏమి లేవు, వెయ్యాలని అనుకున్నాము. మినువులు ఉంటాయి కదా, మినువులు ఆ చెట్టు అనమాట ఇది. మా అత్తయ్య అయితే అలా వేసారు, అలా అయితే చిగురెట్టింది అది. ఇదైతే వంకాయ చెట్టు అనమాట. ఇది నల్ల వంకాయలు ఉంటాయి కదా, మనం గుత్తి వంకాయలు కూర అది వండుకుంటాం కదా, ఆ టైప్లో వంకాయ అనమాట. అవి అయితే కాస్తుంది పెద్ద అయితే. ఇప్పుడు ఇంకా గడ్డి అయితే వస్తుంది. మేము గడ్డి అది అయితే ఇంకేం పీకలేదు. చూడండి, ఇది కూడా మినప చెట్టు అనమాట. చూడండి, గడ్డి అయితే వస్తుంది. ఇది కూడా మినప చెట్టు అనమాట. ఇది టమాటా చెట్టు అనమాట. చూడండి, టమాటా చెట్టు అయితే ఇప్పుడైతే ఎదుగుతుంది, ఇంకా పెద్ద ఏం అవ్వలేదు. ఇలా అయితే ఉంటుంది. ఓకే, మా ఇంటికాడ అయితే ఇలా ఉంటుంది. మా ఇంటి బ్యాక్ సైడ్ అనమాట ఈ లొకేషను.
ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, మా ఇంటికాడ అయితే ఇలా అయితే ఉంటుంది. మన ఛానల్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. Okay friends, bye.